బాపట్ల జిల్లా చీరాల సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో రహదారి భద్రతపై అవగాహన సదస్సు నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణారావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు సంయుక్తంగా ఒక ప్రకటనలో తెలిపారు. రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమం కళాశాల జాతీయ సేవా విభాగం వారి ఆధ్వర్యంలో నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా DSP Mohammed Moin, Vetapalem sub inspector M Venkateswarlu, Chirala circle inspector P శేషగిరిరావులు పాల్గొన్నారు.
అని విద్యార్థులమైన మేము మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
మనకు సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ గారు ఉన్నారు, గడ్కరీ అని. గడ్కరీ పేరున్నారా? గడ్కరీ గారు మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ప్రకారం మన దేశంలో, భారతదేశంలో 2024కి యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు 1,70,000 మంది. ఎంతమంది? ఒక్కసారి ఆలోచించండి. ఆ 1,70,000 మందిలో మన కుటుంబ సభ్యులు, మన అన్నదమ్ములు, మన సిస్టర్స్, మన బంధువులు, మన ఫ్రెండ్స్ ఉండి ఉంటారు. అట్లాగే 30 లక్షల మంది, 30 లక్షల మందికి కాళ్ళు చేతులు పోయింది. 30 లక్షల మందికి కాళ్ళు చేతులు పోయింది. ప్రపంచంలో ఇండియాలో జరిగినన్ని యాక్సిడెంట్లు ఏ దేశంలో కూడా జరగవు, ఏ దేశంలో కూడా జరగవు. ఎందుకని? సరిగా నడపడం రాక, ట్రిపుల్ రైడింగ్, తర్వాత జనం ఎక్కువగా వాడేది ఏ వెహికల్? జనం ఎక్కువగా వాడేది ఏ వెహికల్? Two wheelers. ఆ టూ వీలర్స్లో హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల ఇండియాలో అత్యధిక మరణాలు జరిగేది హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల. హెల్మెట్
మా ఎస్ఐ గారు, ప్రిన్సిపల్ గారు మీకు చాలా విషయాల గురించి, రోడ్డు మీద ఎలా వెళ్ళాలి, ఏ విధంగా ఉండాలి అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మీరంతా యూత్ కాబట్టి మీకు ఎక్కదు. ఆ వీళ్ళకి ఏముంది లేకుంటే ఏదో పోలీసు వాళ్ళు వచ్చారు, నాలుగు మాటలు చెప్పేస్తారు, వెళ్ళిపోతారు అనే ఫీలింగ్ ఉంటుంది. అంతేనా కదా? మీరు చెప్తే మాట్లాడతారు, అంతేనా కదా? అర్థం కదా? అంతేనా కాదా? అంతే అనుకుంటే నో ప్రాబ్లం, కాదనుకున్నా కూడా నో ప్రాబ్లం. ఎందుకంటే మా చీరాల డిఎస్పీ గారికి ఈ సబ్ డివిజన్లో రేపు ఇంపార్టెంట్ బందోబస్తు ఉంది. మహాశివరాత్రికి సంబంధించి పెద్ద బందోబస్తు ఉంది. చినగంజాంకి వెళ్ళవలసినటువంటి ఆఫీసరు సార్, తమరు వస్తే విద్యార్థులతో మాట్లాడితే వాళ్ళ కొంతమందినా వింటే కొంతమందికైనా సరే ఎలాంటి ప్రమాదాలు బారిన పడకుండా ఉంటారు, తమరు రావాలి సార్ అని చెప్పేసి చీరాల మెట్రోపాలిటన్ ఎస్ఐ గారు అడగడం, సార్ని కలిసి తీసుకురావడం జరిగింది. దీనికి కాలేజీ యాజమాన్యం కూడా, వాళ్ళు కూడా ఎన్నో పనులు ఉంటాయి, మీకు కూడా ఉంటాయి, కానీ వీళ్ళందరినీ సమావేశపరిచి మీతో మాట్లాడితే బాగుంటుందని ఏర్పడడం జరిగింది. మిత్రులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఈ వయసులో మీకు హెల్మెట్ పెట్టుకోవాలంటే జుట్టు చెదిరిపోతుందనో లేకపోతే చెమట పడుతుందనో నెగ్లెక్ట్ చేస్తారు. ఈ వయసు ప్రభావం వల్ల అలా ఉంటారు. ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. మీ తల్లిదండ్రులు అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల అందరూ ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారంటే ఎక్కువ శాతం middle class, lower middle class ఫ్యామిలీకి సంబంధించిన పిల్లలు ఉంటారని నేను అనుకుంటున్నా. అంతేనా? అప్పర్ మిడిల్ క్లాస్ ఉన్నా కూడా ఒకటో ఉండొచ్చు, కానీ ఎక్కువ శాతం మధ్యతరగతి వాళ్ళు ఉంటారు. తల్లిదండ్రులు వ్యవసాయం, రకరకాల వ్యాపారాలు, రకరకాల పనులు చేసుకొని మిమ్మల్ని ఎంతో కష్టపడి చదివిస్తే మీరు ఈరోజు చాలా మంచిగా కాలేజీకి వస్తున్నారు. అదేవిధంగా మీరు సురక్షితంగా ఇంటికి వెళ్ళాలా, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని యొక్క మీ అభివృద్ధి చూసి వాళ్ళు చాలా సంతోషపడాలా, గర్వపడాలా, మంచి స్థితికి వెళ్ళాలి. మా సార్ వాళ్ళ పాప కూడా మొన్నే ఒక 2 మంత్స్ 3 మంత్స్ బ్యాకే గ్రూప్ 1 ఆఫీసర్ స్థాయిలో అధికారి అయ్యారు. ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్నారు. అంటే ఒక సారు చాలా డిసిప్లిన్గా పెంచి చిన్న వయసులోనే సార్ వాళ్ళ పాప పెద్ద స్థాయిలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగం సంపాదించి చిన్న వయసులో భారతదేశంలో బెస్ట్ 10లో పాస్ జాబ్ సంపాదించింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే, మేము కూడా మధ్యతరగతి నుంచి వచ్చిన వాళ్ళు, కష్టం తెలిసిన వాళ్ళు మీకు.